ఇక డిబేట్లో బీఆర్ఎస్ నాయకులు బొల్లం మల్లయ్య గారితో మాట్లాడదాం. మల్లయ్య గారు, రాహుల్ గాంధీ చేసిన ఈ 70 లక్షల కొత్త ఓటర్లు ఎలా వచ్చారు అంటే ఎన్నికల సంఘం కాంప్రమైజ్ అయింది అనేటు ఆ రకంగా చేసినటువంటి కామెంట్స్ను బీఆర్ఎస్ ఏ రకంగా చూస్తుంది? అంటే ఇంత పెద్ద సంఖ్యలో ఓటర్స్ను యాడ్ చేయడం అనేది అది సాధ్యమయ్యే పనేనా? ఏమనుకుంటుంది బీఆర్ఎస్?
అంటే ఈ రోజు ఎన్నికల నిర్వహణ మీద, ఎన్నికల సంఘం చేస్తున్న పనితీరు మీద అనేక మందికి, అనేక రాజకీయ పార్టీలకి అనుమానాలు ఉన్నాయి. ఈ రోజు ఆరోపణలు రాహుల్ గాంధీ గారు చేసి ఉండొచ్చు, కానీ ఈ విషయంగా ఎన్నికలు జరిగిన ప్రతి రాష్ట్రంలో అనేక మంది, అనేక రాజకీయ పార్టీలు ప్రజలతో సహా అనుమానాలు వ్యక్తం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు అయోధ్యలో మా ప్రధానమంత్రి గారు ఓడిపోయినారు కదా, వేరే దగ్గర గెలిచిరు కదా ప్రతిపక్షం వాళ్ళు అని చెప్పేసి చెప్తే చెప్పుకుండొచ్చు. కానీ ఈవెన్ ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఎన్నికల మీద కూడా కూటమి విషయంలో చాలా మందికి అనేక రకమైన అనుమానాలు ఉన్నాయి. సరే, దీన్ని నివృత్తి చేయడం ఎట్లా ఏంటిది అనేది న్యాయపరమైన అంశాలతో ముడిపడి ఉండొచ్చు. కానీ మహారాష్ట్రలో ఒక్కటేసారి పెరిగిన దాని మీద కూడా నిజంగా అప్పటికప్పుడు మరి గతంలో లేని ఓటర్ లిస్టు కొత్తగా తయారవడం, పార్లమెంటుకు లేని అసెంబ్లీకి, అసెంబ్లీకి లేని పార్లమెంట్ లో కలవడం, ఇవన్నీ అనేక రకమైన అనుమానాలకైతే తావిస్తూ ఉంది. డెఫినెట్ గా దీని మీద మామూలుగా అగ్రదేశాలు అటువంటి బ్యాలెట్ పేపర్ ని పాటిస్తున్న సందర్భంలో మన ఈ అనుమానాలను నివృత్తి చేయడానికి మామూలుగా ఎన్నికలప్పుడు సరే ర్యాండమ్ గా వేరే బాక్స్ ని చెక్ చేయడం కానీ ఇటువంటి కొంతవరకు రెక్టిఫై చేస్తున్నారు. కానీ ఇది సైంటిఫిక్ గా జరిగే విషయంలో మాత్రం కొన్ని లోపాలు ఉన్నాయి అనేది చాలా మంది మేధావులతో సహా సామాన్యులు కూడా అనుమానాలు. అదే రకంగా రాహుల్ గాంధీ గారు ఈ రోజు విదేశాలలో మాట్లాడారంటే మరి అనునిత్యం ప్రధానమంత్రి గారు కూడా విదేశీ పర్యటన చేస్తున్నారు కదా. విదేశీ పర్యటనలో భాగంగా ఇండియాలో ఉన్న దానికంటే విదేశాలలో ఉన్నది కూడా ఎక్కువ అనే ఒక చర్చ కూడా ఉంది ప్రజలలో. కాబట్టి
విదేశాలకు వెళ్ళడం వేరు, విదేశాలకు వెళ్ళి సొంత దేశం స్వదేశానికి సంబంధించినటువంటి విమర్శలు ఇక్కడ ఆ దేశ పరువు తీయడం కాదా అని అంటున్నారు కదా, అది విషయం.
విదేశాలలోకి వెళ్ళటం అని అంటే విదేశాలకు వారెట్లు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్ళినప్పుడు మాట్లాడటానికి వాక్ స్వాతంత్రం అనేది ఎక్కడైనా ఉంది కదా, నిర్భయంగా చెప్పొచ్చు. మామూలుగా దాంట్లో పెద్ద పోయేది ఏముంది, ఎన్నికల విషయంలో జరుగుతున్న విషయాల మీద మాట్లాడేది కానీ ఇక్కడ ఏదో అప్పుల గురించో లేకపోతే ఈ దేశాన్ని వదిలిపెట్టి పారిపోయిన వాళ్ళు, అప్పులు ఎగ్గొట్టిపోయిన వాళ్ళని ప్రోత్సహించిందనో ఇంకో రకంగా మాట్లాడలేదు కదా. ఈ రోజు బీజేపీ అవలంబిస్తున్న విధానం ఏదైతుందో వాళ్ళ పరిపాలనలో కొనసాగుతున్న ఎన్నికల సంఘంలో అనేక రకమైన అనుమానాలకు తావిస్తున్న సందర్భంలో ఆ విషయాన్ని ప్రస్తావిస్తే ప్రస్తావిస్తుండొచ్చు. ప్రస్తావించినంత మాత్రాన స్థలం ఇక్కడే మాట్లాడాలి, అక్కడే మాట్లాడాలి, ఇండియాకి సంబంధించిన విషయాలు ఇండియాకే పరిమితమై మాట్లాడాలి అనేది ఎక్కడ లేదు కదా. డెఫినెట్ గా మీడియా వచ్చినప్పుడు, చర్చ వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు సందర్భానుసారంగా వారికి ఇప్పుడు అక్కడ ఉన్న సందర్భం ఏంటో తెలియదు, బట్ మాట్లాడితే మాట్లాడుండొచ్చు. కానీ విదేశాలలో మాట్లాడారు, విదేశాలలో మాట్లాడితే తప్పు అని చెప్పేసి మనం పరిగణించాల్సి వస్తుంది. విదేశాలలో ఈ రోజు ప్రధానమంత్రి గారు కూడా సంబంధం లేని విషయాలలో మరి విదేశీ పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. దీనికి ప్రజాధనం ఖర్చు అవుతా ఉంది. దీనికి ఎవరు సమాధానం చెప్పాలా?
Yeah
సాధిస్తున్నది ఏంది, అవుతున్న ఖర్చు ఏంది? వారికి మామూలుగా స్టార్టింగ్ మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు వారి సూట్ ఖర్చు ఒక్కొక్క దానికి 15 లక్షలు, 20 లక్షలు, దానికి అయ్యే ప్రయాణం ఖర్చు, వారు వారితో పాటు వారి సభ్యులు, వారి వెంబడి పోయే టీము అంతా కలిపితే కోట్ల రూపాయలు ఈ రోజు దాదాపుగా 10-12 సంవత్సరాల నుంచి ఖర్చు పెట్టేదని చెప్పి ఆరోపణలు కూడా ఉన్నాయి. కానీ సాధించింది ఏంటి అనేది ఆలోచిస్తే ఏమి లేదు. కాబట్టి ఒక సందర్భంలో ప్రతిపక్షాలు కాదు, వేరే పార్టీ వాళ్ళు కూడా మాట్లాడేది. విదేశాలకు సంబంధించిన ప్రధానమంత్రి గారు ఇక్కడ ఏం జరుగుతుందో వదిలిపెట్టేసి విదేశాలలో ఉంటున్నారు అనే చర్చ కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు రాహుల్ గాంధీ గారు ఆడ మాట్లాడేదా ఈడ మాట్లాడేది కాదు, వాస్తవం ఏందనేది దాని మీద చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలు ఒకటే కాదు, వేరు వేరు దగ్గర కూడా ఇటువంటి మ్యానిపులేషన్ చాలా జరిగినాయి. కాబట్టి దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక రేపటి భవిష్యత్తులో మరి ఏ రాజకీయ పార్టీకి కూడా ఇబ్బంది కాకుండా ప్రజలు ఏ ప్రభుత్వాన్ని అయితే కోరుకుంటున్నారో ఆ ప్రభుత్వం వచ్చే విధంగా ఉండాలి కదా. ప్రజలు ఒకవైపు ఓటేస్తే ఇంకోవైపు రిజల్ట్ వచ్చే పరిస్థితి అవపడతా ఉంది.
yeah
ఈ మ్యానిపులేషన్ జరుగుతున్నాయనే అనుమానాలు సామాన్యుడి దగ్గర నుంచి మేధావుల దాకా ఉన్నాయి. కాబట్టి వీటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకంటే ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తి కలిగిన ఎన్నికల సంఘమైనా ఏదైనా ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటున్నప్పుడు నైతిక బాధ్యత వహించి వీటిని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎటువంటి అంటే ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా ఈ ఎన్నికలు నిర్వహిస్తేనే రేపు పరిపాలన కానీ ప్రజలు ఏ నాయకత్వాన్ని అయితే కోరుకుంటున్నారో ఆ నాయకత్వం పరిపాలన.
right అండి. కోటేశ్వర గారితో మాట్లాడదాం.